రాష్ట్రంలో పలు జిల్లాల్లో యూరియా కష్టాలు తీరట్లేదు. ఎరువుల కోసం రైతులు ఉదయమే సొసైటీ కేంద్రాల వద్దకు చేరి వరుసలో నిలబడి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పనులన్నీ వదిలేసి ఎరువుల కోసం పడిగాపులు కాస్తున్నారు. యూరియా వేస్తేనే పంటలు పెరుగుతాయని రైతన్నలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
రోజుల తరబడి సొసైటీలు, రైతు వేదికలు, పీఏసీఎస్ల చుట్టూ తిరుగుతున్నా యూరియా దొరకటం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొన్ని చోట్ల ఉదయం నుంచే ఎరువుల కోసం సొసైటీల వద్ద కర్షకులు బారులు తీరుతున్నారు. రోజుల తరబడి వేచి చూసినా దొరక్కపోవడంతో పలు ప్రాంతాల్లో రైతులు రోడ్లపైకెక్కి నిరసనకు దిగుతున్నారు. ఎలాగైనా యూరియా దక్కించుకోవాలని మరికొన్ని చోట్ల రాత్రులు రైతు వేదికల వద్దే వచ్చి నిద్రిస్తున్నారు. ఎరువుల కోసం ఓ మహిళా రైతు వ్యవసాయ అధికారి కాళ్లు పట్టుకునే ప్రయత్నించిన తీరు చూస్తే పంటను రక్షించుకోవడానికి రైతులు పడుతున్న బాధ అద్దం పడుతోంది. వరంగల్ జిల్లా ఖానాపురం మండలానికి చెందిన రైతులు బుధరావుపేట ప్రాథమిక వ్యవసాయ కేంద్రానికి రాత్రి సమయంలో చేరుకున్నారు. దుప్పట్లు పట్టుకునొచ్చి క్యూలైన్లలో కూర్చున్నారు. రెండో దఫా యూరియా వేసే సమయం వచ్చినా ఒక్కసారి వేయలేదని వాపోయారు. ఇప్పటికైనా యూరియా దొరుకుతుందనే ఆశతో రాత్రి ఇక్కడే పడుకుంటున్నామని తెలిపారు. ధర్మారావుపేటలో యూరియా కోసం రైతులు చెప్పుల్ని క్యూలైన్లో పెట్టి పడిగాపులు కాస్తున్నారు. మహబూబాబాద్ జిల్లా నరసింహులపేటలో పీఏసీఎస్ వద్ద రైతులు నిలబడలేక పాదరక్షల్ని వరుసలో పెట్టి కూర్చున్నారు. దంతాలపల్లిలో రైతు వేదిక వద్ద అన్నదాతలు బారులు తీరారు. డోర్నకల్ పీఏసీఎస్ వద్ద రెండున్నర గంటల పాటు రైతులు రాస్తారోకో నిర్వహించారు. కురవి, మరిపెడ మండలాల్లోనూ రైతులకు యూరియా ఇక్కట్లు తప్పటం లేదు. మగవారితో పాటు మహిళా రైతులు గేట్లు దాటుతూ గోడలు దూకుతూ పరుగులు తీస్తున్నారు.
గత నెల పదిహేను రోజులు ముందు వరి నాట్లు వేసాం. మొక్కజొన్న పొలాలు, పత్తి చేనులు వేసాం. పత్తి చేనులు, మొక్కజొన్న చేనులు పిండి లేక ఎర్రబడ్డాయి. వరి పొలాలు కూడా ఇప్పుడు ఈ దశలో కనుక మందు వేయకపోతే అది పిలక దొరకదు. పదిహేను రోజుల కింద ఒక లోడు పంపిస్తే అది రైతులకు అందక రోడ్డు మీద రాస్తారోకో చేసి ధర్నా చేయడం జరిగింది. ఆ రోజు ఎస్ఐ గారు వచ్చి, ఏవో గారు వచ్చి మీకు యూరియా ఇప్పిస్తాం, మీరు అధైర్యపడకండి అని చెప్పిండు. రెండు వేల బస్తాలు తెప్పిస్తామని హామీ ఇచ్చి ఒక నాలుగు వందల నలభై బస్తాలు మాత్రమే తెప్పించారు. ఈ ప్రధాని ఐదు వేల బస్తా అయినా సరిపోతుంది. తూతూ మంత్రంగా జస్ట్ అధికారులు నాలుగు నాలుగు బస్తా ఇచ్చి రైతులను కొట్టుకోమని చెప్తారు.
ఇప్పుడు పురుగు అని లేదు, బుష్ అని లేదు, ఏం కరిచినా కూడా ప్రాణభయం కూడా ఉన్నది. అయినా కూడా ఈ యూరియా కోసం ఇక్కడ వచ్చి పండుకుంటున్నాం. మేము ఒక్క బస్తా కూడా లేదు ఇప్పుడు మాకు మాకు వచ్చిన మాకు మా కష్టాలు ఇవి. కాబట్టి మేము ఇప్పుడు పండుకోవాలని వచ్చినాం. మాకు ఇప్పుడు పొద్దుగాల ఎప్పుడు వస్తారో తెలియదు, ఎప్పుడు ఇస్తారో తెలియదు, కానీ ఇక మాకు రావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. రైతులందరం ఇక్కడ దాదాపు ఐదు వందల మంది, ఆరు వందల మంది ఇక్కడ పండుకుంటున్నారు.
మాకు బాగా ఇబ్బంది అవుతుంది, అందుకనే వచ్చినాం. వేలు వస్తే దొరకలేదు మాకు.
ఇస్తలేరు, బాగా ఇబ్బంది పెడతారు. అందుకనే ఇగో ఇప్పుడు వచ్చి ఈడ కూర్చున్నాం.
నెల రోజుల నుంచి ఇదే ఇబ్బంది. మరి పిల్లలు జల్లల్లో ఇడిచిపెట్టి ఈ పురుగు బుచ్చిలో వానలో అంతా వచ్చి మేము ఈ ఇబ్బంది చేయాలని అవసరమా? కౌలు చేస్తున్నాం, కౌలు ఎట్లా ఇయ్యాలి, అప్పు ఎట్లా తీసుకోవాలి, మరి మాకు ఎట్లా, మాకు మందు బస్తాలు ఎట్లా వస్తది, మేము ఎట్లా పండించుకోవాలి, మేము ఎట్లా పిల్లలకి ఎట్లా పెట్టించుకోవాలి, ఆ పరిస్థితి ఏంది?
ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి యూరియా లభించేలా చూడాలని రైతులు కోరుతున్నారు.